శంఖం పురాణాల పరంగా దీనికెంతో ప్రాముఖ్యముంది. విజయాలకు, యుద్ధాలకు, యుద్ధ సన్నద్ధాలకు ఇది సంకేతం. శంఖం చూస్తేనే అందంగా ఉంటుంది. అయితే బ్రతికున్నప్పుడు ఈ శంఖంలో జీవి మహా ప్రమాదకరం, ప్రాణాలు తీసే విషంతో ఉంటుంది. ఒక్కసారి కాటేస్తే శరీరం కదలకుండా పక్షవాతం వచ్చేస్తుంది, లేదా మరణమే సంభవిస్తుంది. అంతటి శక్తివంతమైన కోనోటాక్సిన్ అనే న్యూరోటాక్సిన్ రసాయనం కలిగి ఉంటుంది. మరో విషయం తెలుసా? ఈ సముద్ర జీవుల విషానికి విరుగుడు కూడా లేదు. కుట్టిన చోట గట్టిగా ఒత్తుతూ విషాన్ని బయటకు తీసేయడం ఒక్కటే మార్గం. ఇది జరిగేలోపే అనర్థం కూడా జరిగిపోవచ్చు. విజయ సంకేతంగా పూరించే శంఖంలో ఇంత ప్రమాదకర విషం ఉందని తెలియకపోవచ్చు. దీని ప్రభావంతో మరణం కూడా గంటలోపే జరిగిపోతుంది. ఈ విషంతోనే ఇప్పుడు నొప్పి నివారణ మందులు, ఇంజెక్షన్లు చేస్తున్నారు. ఇవి సాధారణంగా సముద్రం అడుగు భాగంలో ఉంటాయి. శాఖలలో 725 రకాలు, వివిధ ఆకృతులు, రంగుల్లో ఆకర్షణీయంగా ఉంటాయి.
ஒரு மாசத்துல கரெக்டாக ஒரு மாசத்துல 31,000 ரூபாய். இது 2 லட்ச ரூபா வாங்குறீங்க. நகை 1 லட்ச ரூபா சொல்ல, இது 2 லட்ச ரூபா இருந்தது. செய்ய முடியாது, ஒரு தான் செய்ய முடியும். எப்படி செய்ய முடியாது?
ஒரு மாசத்துல
கரெக்டா ஒரு மாசத்துல 31,000 ரூபாய்.
இது 2 லட்ச ரூபா நினைக்கிறேன். நகை 1 லட்ச ரூபா சொல்ல, இது 2 லட்ச ரூபா.
காசு பிஸ்கெட் வாங்கி.
செய்யுங்க, முழுசா செய்ய முடியும்.
நகைலாம் செய்யக்கூடாதுப்பா. வெள்ளி சட்டியே வாங்கி வச்சுக்கணும்.
அது.